ఇక్కడ కొబ్బరికాయ ఉంటుంది, తీసుకోలేదు కొబ్బరికాయ.
వెళ్ళాలి మీరు.
వాళ్ళు ఉన్నారు, అయిపోయినా ఇస్తారు, మీకే ఇస్తారు.
ఈరోజు పఠాన్ చిన సత్తార్ గారి 32వ వర్ధంతి సందర్భంగా వారి కుమారులు సుబానీ గారు, యూసుఫ్ గారు, వారి మూడో కుమారుడు యాసిన్ గారు, వారి కుటుంబ సభ్యులందరూ కూడా వారి యొక్క తండ్రి గారి జ్ఞాపకార్థం రంజాన్ మాసంలో పేదలకి సహాయం చేయాలా, పేదలందరూ కూడా రంజాన్ మాసాన్ని జరుపుకోవాలా, వారికి ఏ లోటు ఉండకూడదనే ఉద్దేశంతో గడిచిన 20 సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. వారికి వారి తండ్రి పట్ల ఉన్నటువంటి ప్రేమ, ఆ తండ్రి అడుగుజాడల్లో నడుస్తూ, ఆ తండ్రిని నిత్యం జ్ఞప్తికి తెచ్చుకుంటూ, ఆ తండ్రి ఇచ్చిపోయినటువంటి వారసత్వంగా వచ్చినటువంటి వ్యాపారాన్ని కొనసాగిస్తూ, దాన్ని వృద్ధి చేసుకుంటూ, దాంట్లో వచ్చినటువంటి ఆదాయాన్ని మరి పేదలకు కూడా కొంత కలగజేయాలని చెప్పి ఈరోజు వారికి రంజాన్ మాసంలో ఈ పండగను జరుపుకోవడానికి కావాల్సినటువంటి గృహంలో అవసరమైనటువంటి వస్తువుల్ని ఇవ్వటమే కాకుండా సంవత్సరం బారుకి ఏ పేదవాడు ఏ అవసరం ఉండి వచ్చినా కూడా వారికి సహాయం చేస్తున్నటువంటి వ్యక్తి యూసుఫ్, వారి కుటుంబ సభ్యులు. ముఖ్యంగా చదువుకునేటువంటి విద్యార్థులకు కానీ, ఆరోగ్య సమస్యలతోటి బాధపడుతున్నటువంటి వారికి కానీ, ఇంకా ఆపదలో ఉన్నటువంటి వారికి కానీ ఈ పండగతోటి నిమిత్తం లేకుండా వారికి తోచిన విధంగా ఎప్పుడు అవసరమై వాళ్ళు వస్తే వాళ్ళకి సహాయం చేస్తున్నటువంటి గొప్ప మనసు కలిగినటువంటి వ్యక్తులు యూసుఫ్ గారు, మరి సుబానీ గారు, వారి కుటుంబ సభ్యులందరూ కూడా. మరి భగవంతుడు వారికి మరింత శక్తిని ఇచ్చి ఈ సేవా కార్యక్రమాలు మరింత ముందు కొనసాగి పేదలందరికీ కూడా మరింతగా ఉపయోగపడాలా, మరి వారిలో పేదవాడికి సహాయపడాలా, మనకున్న దాంట్లో వచ్చిన దాంట్లో కొంత వాళ్ళకు కూడా ఖర్చు చేయాలని చెప్పి వాళ్ళకు ఉన్నటువంటి ఆ గుణాల్లో ఈ గుణం చాలా గొప్పది. డబ్బులు అందరూ సంపాదిస్తూ ఉంటాం, కానీ పేదవాడికి సహాయం చేసేటువంటి గుణాలు తక్కువగా ఉన్నటువంటి పరిస్థితుల్లో వారు చిన్నతనం నుంచే ఈ మంచి అలవాటుని తీసుకొని పేదవాడికి సహాయపడటమే మనం మరి భగవంతుడికి మనం అర్పించేటువంటి కానుక. మనం సాటివాడికి సహాయపడితే భగవంతుడు మనకి సహాయం చేస్తాడు. సాటివాడికి సహాయం చేయటం కోసమే మనం జన్మించాం. మరి ఈ జన్మని అనుగ్రహించినటువంటి ఆ భగవంతుడి యొక్క కృపతోటి ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం అనుకొని భగవంతుడే వారి చేత చేపిస్తున్నారు, వారి తండ్రి గారు నడిపిస్తున్నారనే భావంతో వారి కార్యక్రమాన్ని చేస్తున్నందుకు వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, మరి ప్రతి సంవత్సరం కూడా నన్ను ఇక్కడికి ఆహ్వానించి ఈ కార్యక్రమంలో వాళ్ళు చేసేటువంటి సేవా కార్యక్రమాల్లో పాల్గొనేటువంటి అవకాశం కల్పిస్తున్నటువంటి యూసుఫ్ గారికి, సుబానీ గారికి, మరి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తాను.
Thank you sir.
ఇక్కడికి మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి మరి రాజశేఖర్ గారికి మరియు అభినందనలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, ఇందాక రాజశేఖర్ గారు చెప్పినట్టుగా భగవంతుడు మనల్ని పుట్టించిందే నువ్వు నలుగురికి సహాయపడు, నీకు నేను సహాయం చేస్తాననే కాన్సెప్ట్ మీదనే మానవుడి పుట్టుక ఉంటుంది. ఇది చాలామంది తెలియచ్చు, తెలియకపోవచ్చు. ముఖ్యంగా మా ఖురాన్లో ఉన్నది అదే. అట్లానే ఏంటంటే మేము నలుగురికి సాయం చేసుకుంటానే వచ్చాం. ఇంకొక ముఖ్యమైన విషయం మీకు తెలియజేయాల్సింది ఏంటంటే, ఈ సంవత్సరం మేము ఎప్పుడు మాట్లాడలేదు. మేము చేసే ఈ పని మీద కూడా ఏష్టపడతా ఉన్నారు కొంతమంది. ఏది ఇలాంటి మంచి పనులు చేస్తుంటే ఏష్టపడటం బాగా ఎక్కువైపోతూ ఉంది. వాళ్ళ అన్నదమ్ముల్లో ఏదో ఒక గ్యాప్ తేవాలని, వాడికేం లేదు ఈడికే ఉంది, ఈడికేం లేదు వాడికే ఉంది అని గ్యాప్ తెస్తూ ఉన్నారు. అది కరెక్ట్ కాదు. అది మీకు సాయం, మీకు చేతనైతే మీరు కూడా 10 మందికి సాయం చేయండి, తప్పులేదు. అంతేగాని సహాయం చేసేవాళ్ళని ఈ రకంగా టార్గెట్ చేసి మాట్లాడటం అనేది కరెక్ట్ కాదు. అది ఎవరన్నా కానీ కరెక్ట్ కాదు. అది కష్టపడి సంపాదిస్తున్నాం మేము, కష్టపడ్డ సొమ్ములోనే మా నాన్నగారి జ్ఞాపకార్థం భగవంతుడి దయ వల్ల మేము మా చేతనైన సహాయం మేము చేస్తున్నాం రాజశేఖర్ గారి ఆశీస్సులతో. అంతేగాని మేము వేరే వేరే వ్యాపారాలు చేసి, పత్తి వ్యాపారాలు చేసి, సినిమా వ్యాపారాలు చేసి మేము జనాలకు డబ్బులు ఎగ్గొట్టినోళ్ళం కాదు. దయచేసి అలాంటివి మానుకోవాలని నేను హృదయపూర్వకంగా తెలుపుతున్నాను.
మరి మా తండ్రి గారు 1993 మార్చి 20న స్వర్గస్థులయ్యారు. మరి ఆనాటి నుండి ఒక చిన్న స్థాయి నుంచి పేదలకు సాయం చేస్తూ వస్తున్నాము. మా నాన్నగారు కూడా బ్రతికున్నప్పుడు వారు తండ్రి గారి పేరు మీద ఆయన కూడా ఎన్నో కార్యక్రమాలు చేసేవారు. భగవంతుడి దయ వల్ల మా తండ్రి గారి ఆశీస్సులతో మేము కూడా చిన్న స్థాయి నుంచి ఒక రకమైన స్థాయి దాకా ఈరోజు మేము పేదలకు సహాయం చేయడం జరుగుతుంది. మేము భగవంతుని ప్రార్థించేది ఒకటే, ఎప్పుడు కూడా మేము కష్టపడి సంపాదించిన సంపాదనలో రూపాయలో 30 పైసలు పేదలకు, ముఖ్యంగా చదువుకునే పిల్లలకు, ఆరోగ్యం బాగలేని పిల్లలకు, కుటుంబ సమస్యలు ఉన్నవారికి, ఎవరైనా సరే కులం మతం అనేది లేకుండా వాళ్ళు ఖచ్చితంగా దానికి అర్హులైతే మాత్రం మా వంతు మేము తప్పకుండా సహాయం చేస్తుంటాము. 10 మందికి సహాయం చేసే గుణమే ఉంది తప్ప ఎవరిని ఏ విధంగా ఇబ్బంది పెట్టే విషయం అయితే లేదండి. కాబట్టి ఈ యొక్క రంజాన్ మాసం నెలలో ఈ సతామి రాత్ రోజు మా నాన్నగారు చనిపోయిన రోజు ఈ కార్యక్రమం చేస్తున్నాము. ఆశీర్వదించాలని కోరుతూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
వారి కుమారులు పఠాన్ సుబానీ ఖాన్, పఠాన్ యూసుఫ్ ఖాన్, పఠాన్ యాసిన్ ఖాన్ సోదరులు ప్రతి సంవత్సరం కూడా వాళ్ళ నాన్నగారి వర్ధంతి మరియు పవిత్ర రంజాన్ మాసంలో మరి 1800 మందికి మరి పండగ చేసుకునే దానికి ఆ రోజు అందరూ సంతోషంగా ఉండే విధంగా ఈ కిట్టు ఏర్పాటు చేయటం, వాళ్ళందరికీ పలావు దినుసులు ఏర్పాటు చేసి చక్కగా భోజనం చేసేదానికి వారికి ఏర్పాటు చేశారు పఠాన్ చిన సత్తార్ ఖాన్ గారి జ్ఞాపకార్థం. మరి దీనికి ఈ కార్యక్రమానికి మనకి హృదయపూర్వకంగా ఆహ్వానిస్తూ వారి కుటుంబం తరపున మాట్లాడవలసిందిగా.